హాయ్ అండి, welcome to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇది వచ్చేసి న్యూ ఛానల్లో సెకండ్ video అనమాట. ఈ video వచ్చేసి నా introduction అయితే చెప్తామనుకుంటున్నాను ఈ వీడియోలో అయితే. సో video అయితే కంటిన్యూ ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో చివరిలో చిన్న లైక్ ఏమంటే మీరు ఇచ్చే లైక్ అనేది మన video అనేది ఇంకొంతమందికి రీచ్ చేసే అవకాశం ఉందన్నమాట యూట్యూబ్ అయితే. సో తప్పకుండా అయితే చివరిలో చిన్న లైక్ ఇవ్వండి. సో ఈ రోజు నా introduction ఏంటనేసి, నా పేరు వచ్చేసి భవాని, నాకు ఇద్దరైతే బాబులు. సో పెద్ద బాబు పేరు దీక్షిత్, చిన్న బాబు పేరు అయితే లోహిత్ అనమాట. సో ఇంకా మా వారి పేరు వచ్చేసి రాము, ఇంకా ఆయన అయితే జెంట్స్ వర్క్ అయితే చేస్తూ ఉంటారు. సో నేను వచ్చేసి ఇంకా హౌస్ వైఫ్ అనమాట. సో నే ఇంటర్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి సో ఇంట్లోనే ఉండిపోయాను. సో అప్పుడైతే పెళ్ళైనాకే చదువుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు ప్రెగ్నెన్సీ వల్ల అయితే అక్కడ చదువు అయితే అక్కడ స్టక్ అయిపోయింది. సో అందుకనేసి ఇంకా ఈ హౌస్ వైఫ్గా ఉన్నాను, ఇంకా హౌస్ వైఫ్ అనమాట. సో ఇంట్లో ఉండి ఇంకా పిల్లల పని, ఇంక ఇంటి పని చూసుకుంటూ ఇంట్లోనే ఉన్నాను. సో నేను ఛానల్ వచ్చేసి ఇంక ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలి కదా అనేసి నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ ఈ ఛానల్లో వచ్చేసి సో మనకి home vlogs home vlogs type అనమాట. సో వంటలు కానీ, సో మేమేం చేస్తున్నా మీకైతే షేర్ చేస్తూ ఉంటాను, తప్పకుండా video చూడండి. సో ప్రతి మార్నింగ్ నుంచి అయితే ఈవినింగ్ వరకు మా లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుందో సో ఈ ఛానల్లో ఉంటుంది అనమాట. సో తప్పకుండా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ వీడియోకి మీరు, ఈ వీడియో కాదండి, మన వ్లాగ్స్కి అయితే మీరు సపోర్ట్ చేస్తే తప్పకుండా అయితే తొందరగా రీచ్ వస్తుందని అనుకుంటున్నాను. మొత్తం మీది అయ్యే అనమాట. సో ఇస్తారని అనుకుంటున్నాను. ఇదండి నా introduction. సో సింపుల్గా అయితే చెప్పేద్దాం అనుకున్నాను. సో ఎక్కువ కాకుండా మీకు బోర్ కొట్టేస్తుంది కదా, ఏ చాలామంది అనుకుంటా ఉంటారు. సో ఏంటి నీది అవసరమా introduction, అవసరమా, చాలామంది ఏంటి ఇలా చెప్తుంది అలా చెప్తుంది అని చాలా అనుకుంటారనమాట. సో అవన్నీ లెక్క చేసే పని లేదు. సో చూసేవాళ్ళు చూస్తారు, లేకపోతే లేదనమాట. సో ఇదండి నా introduction అయితే. సో ఇది సెకండ్ video. సో దీనికి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం అండి, మీరు ఇస్తారని ఆశిస్తున్నాను. సో ఇంక ఈ రోజైతే ఇంకా క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి, పిల్లలకైతే ఇంకా రెడీ అయిపోయాను. సో న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్ కూడా షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకైతే కొత్త బట్టలు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను, అదైతే షాపింగ్ కానీ వెళ్తే తప్పకుండా అయితే మీకు షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో ఇదండి నా introduction అయితే. సింపుల్గా అయితే ఇంకా టూ త్రీ మినిట్స్లో అయితే తీసేద్దాం అనుకున్నాను. సో అట్లాగే అయింది కదా. సో నా ఛానల్ ఫాలో అవ్వండి, సో చాలా బాగుంటాయి అనమాట. సో video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.